Thanks అండి. మన ఎంపీ గారు ఏ కార్యక్రమం చేసినా కూడా దేశంలో ఎక్కడున్నా కూడా మన అనకాపల్లి జిల్లా అంటే ఎంతో ప్రేమతో మరి మాకన్నా ముందే వచ్చి ఏ నియోజకవర్గం అయినా సరే ఎమ్మెల్యేల కన్నా ముందు వచ్చి పాల్గొని మనందరినీ కూడా చల్లగా చూసుకుంటున్నందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఈ జిల్లా నుంచి మంత్రిగా ఉన్న అనిత గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన సీనియర్ నాయకులు మాడుగుల ఎమ్మెల్యే శాసనసభ్యులు వారు బండారు సత్యనారాయణమూర్తి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మనం ఈ జిల్లా మనం ముందుగా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన జిల్లా కలెక్టర్ విజయకృష్ణ గారు. మరి ఆవిడ ఈరోజు ఈ కార్యక్రమానంతటికి కూడా దగ్గరుండి మళ్ళా ఈ ఇండస్ట్రీలో 2 సార్లు మీటింగ్ పెట్టి మరి అందరినీ కూడా మరి ఏకీకృతం చేశారు. ఆవిడికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి మీ అందరితో కూడా మీటింగు, మరి మీ ప్రతినిధులందరితో మీటింగ్ మేము పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా దేశం కోసం మన ప్రాచీనమైన యోగాని ప్రపంచవ్యాప్తంగా మరి మన పెద్దలు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అందరికీ పరిచయం చేసినప్పుడు మన 140 కోట్ల మంది కూడా మరి అందరూ కూడా ఇది ఒక మన జీవనం మనం అని అనుకుని ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ఇది రోజువారీ కార్యక్రమంగానే భావించాలనే ఒక ఉద్దేశంతో మరి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టి, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మిగతా మంత్రులందరూ కూడా దీన్ని, అలాగే శాసనసభ్యులందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఇప్పటికీ మరి పేపర్లో చూసాం 2 కోట్ల పైన ఆల్రెడీ యోగాలో పాల్గొన్నారు. ఇప్పుడు 21 నుంచి నెక్స్ట్ ఈ 21 వరకు, లాస్ట్ 21 నుంచి 21 వరకు. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో శ్రమతో వచ్చారు. పొద్దున్నే 4 గంటలు లేచి మరి శ్రమతో వచ్చారు. మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రోజుతో ఆగిపోకూడదు, మీరు ప్రతిరోజు కూడా యోగా చేయాలి. అదే దీని ముఖ్య ఉద్దేశం. ప్రతిరోజు మీరే కాదు, మీ ఫ్యామిలీలందరూ కూడా, ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మీరు ఈ యోగాని చేసేటట్టు చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ప్రత్యేకంగా మరి ఇండస్ట్రీస్ వారు కానీ అందరూ కూడా, ఏపీఐఐసి అధికారులు కానీ, రెవెన్యూ వారు కానీ, పోలీస్ వారు కానీ అందరూ కూడా మరి ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా వచ్చి ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు, అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాతో అన్నారు, సార్ వర్షం వచ్చేస్తుందేమో అని. వర్షం రాదని చెప్పా. వర్షం రాదు, మీరు కనుక్కోండి. ఈ పక్కనే ఒక సర్కిల్ లాగా విష్ణుమూర్తి ఎలా అయితే సర్కిల్ లాగా అడ్డుతాడు ఆయన, అలాగే ఈ వర్షం కూడా మనకి కేవలం ఆశీర్వాదం లాగే అక్కడ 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 జల్లు పడుతుంది. అలా జల్లు పడుతుందని చెప్పి మీరు ఇక్కడే కూర్చున్నారంటే మనం ఇక్కడి నుంచి సమాప్తం అనగానే మొత్తం వర్షం పడిపోతుంది. అది కూడా నాకు చాలాసార్లు మాకు నాతో పాటు ఉన్న వాళ్ళకి అనుభవం. నేను ఏ కార్యక్రమం చేసినా ఇలాగే ఉంటుంది. మరి మనల్ని ఆశీర్వదించిన భగవంతుడిని మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒకసారి మన ఎంపీ గారు మాట్లాడతారు.